శ్రీలక్ష్మీవల్లభారంభాం వికనోమునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సర్వేభ్యో శ్రీ మహాభాగవతేభ్యో నమః. అందరం కూడా అపూర్వమైనటువంటి కార్తీక పురాణాన్ని వింటున్నాం పరమాత్మ అనుగ్రహం చేత. అసలు పురాణం వినాలన్నా పరమాత్మ అనుగ్రహం ఉండాలి. పూర్వజన్మకృతమైన పుణ్యం ఉంటేనే మనం ఏదైనా వింటాం. అందులో పరమాత్మ గురించి కార్తీక పురాణం గురించి వినడం అంటే సామాన్య విషయం కాదు కదా. అందులో వశిష్ఠ మహర్షి లాంటి మహానుభావుడు చెబుతున్నాడు. కాబట్టి బా మన వశిష్ఠుడు చెప్పారు, ఆయన బ్రహ్మ ఋషి, రాజ ఋషి మాట ఇద్దరు కూడా చెబితే ఏమన్నా అంటే జనక మహా నమస్కరించి, మహానుభావ, చాలా విశేషమైనటువంటి కార్తీక పురాణం గురించి చాలా గొప్ప గొప్పగా చెబుతున్నారు, చాలా ఆనందంగా ఉన్నది. కాబట్టి మహానుభావ, కార్తీక మాసంలో దీపారాధన దానం చేస్తే మంచిదని విన్నాను కదా, అసలు దీపారాధన ఎలా దానం చేయాలి, ఆ దీపారాధన ఫలితం వల్ల ఎటువంటి ఫలితాన్ని పొందవచ్చు, కొంచెం వివరంగా చెప్పండి మహానుభావ నమస్కరించాడు అనమాట ఆయన. చెప్పాడు ఆయన. కాబట్టి ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో ఈ ముప్పై రోజులు కూడా ఎవరైతే శ్రీ మహావిష్ణుని పూజిస్తారో, అలాగే పరమేశ్వరుని భక్తి శ్రద్ధలతో పూజిస్తుంటారో, అలా కస్తూరి పుష్పగంధముల చేత పంచామృతముల చేత శివుడికి సోమవారం అభిషేకం చేస్తుంటారు, వారందరికీ కూడా అపూర్వమైన పుణ్యం కలుగుతుంది. ఈ కార్తీక మాసంలో సాయం సంధ్యావేళలో విష్ణు సన్నిధానం ముందు అలాగే శివ సన్నిధానం ముందు కూడా ఎవరైతే దీపారాధన చేస్తుంటారో వారందరికీ కూడా వారి పాపములన్నీ కూడా దగ్ధం చేయబడి అందరికీ ముక్తి కలుగుతుంది. అంత గొప్పది. కావున విధంగా కార్తీక దీప కార్తీక మాసంలో దీపారాధన దానం చేయాలి అని చెప్పాడు ఆయన. చెబితే ఏమన్నా అంటే, ఒక వెండి ప్రమిదలో బంగారపు ఒత్తి వేసి కింద మట్టితో చేసేటువంటి ఒక ప్రమిదలా తయారు చేసి దాంట్లో పెట్టి దీనిని ఈ విధముగా దీపం వెలిగించి ఒక సద్బ్రాహ్మణుడికి దానం చేయాలి. ఎవరి బట్టి వాళ్ళు దానం చేయకూడదు. దానం కూడా బ్రాహ్మణోత్తముడు చేయాలి. చక్కగా ఆయన కూర్చోబెట్టి ఏం చేసి సంకల్పం చెబుతాడు ఆయన. కార్తీక మాస మహాపర్వదినే దీపాదాన దీపాదానం తుభ్యమహం సంప్రదతే నమః అని చెప్పించాలి. సంకల్పం చెప్పించి గోత్రనామాలు చెప్పించి మన చేత ఆ దానాన్ని ఆ విధముగా చేయిస్తారు ఆయన. సద్బ్రాహ్మణుడికి ఈ విధంగా దానం చేయవలసి ఉంటుంది. అలా దానం చేసి అపూర్వమైన ఫలితం కలుగుతుంది అని చెప్పాడు ఆయన. ఓహో అలాగని చెప్పి సంతోషించాడని చెబితే ఏమన్నా అంటే, ఓ జనక మహారాజా, దీపదానం చేసేటప్పుడు ఒక మంత్రం ఉంటుందన్నమాట. ఆ మంత్రంలో చాలా విశేష అర్థం ఉంటుంది చెప్పాడు ఆయన. సర్వజ్ఞానప్రదం దీపం సర్వసంపత్ సుభావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ. సర్వజ్ఞానప్రదం. దీపం అంటే సర్వజ్ఞానాన్ని కలిగించే దీపమే. మానవుడికి అజ్ఞానం నశింపజేసి జ్ఞానం కలిగించేది దీపమే. దీపం యొక్క దర్శనమే మానవుడికి అశాంతిని తొలగిస్తుంది చెప్పాడు ఆయన. అలాగే ఈ కార్తీక మాసంలో దీపారాధన దానం చేయడం వలన సర్వ సంపత్తు కలుగుతుంది, సర్వశుభం కలుగుతుంది, శ్రేయస్సు కలుగుతుంది. దీపాదానం ప్రదస్యామి అంటే దీప దానం చేస్తున్నాను స్వామి, శాంతిరస్తు సదా మమ, ఎప్పుడు నాకు శాంతి కలగాలి, సదా మమ నాకు ఎప్పుడు కూడా శాంతి కలగాలి. కాబట్టి ఈ దీపాదానం చేయడం వల్ల నిరంతరము శాంతి, సౌఖ్యము, శుభము, శ్రేయస్సు అన్నీ కలిగించుగాక అని మంత్ర శ్లోకార్థం మాట. ఇలా చెప్పడం వల్ల ఏమవుతుంది, దీపదానం చేస్తే విద్యా, జ్ఞానము, ఆయుర్వృద్ధి, సర్వభోగా అనుభవించి అలోకమైన అంత్యమున మోక్షమును పొందుతాడయ్యా. అంత గొప్పది దీపదానం అని చెబుతూ దీనికి వృత్తాంతం చెబుతూ వినమన్నాడు ఆయన. అని చెబుతూ చెప్తున్నాడు, పూర్వకాలం ద్రావిడ దేశంలో ఒక నిరుపేదరాయటువంటి ఒక భిక్షకురాలు ఉండేది. ఆవిడ ఏం చేసింది, భిక్ష చేసి భిక్షకుడు భిక్షాటకు వెళ్ళి దొరికిన ద్రవ్యమన్నిటినీ కూడా చక్కగా అందరికీ కూడా ఇచ్చి ఆ ద్రవ్యం అంతటినీ కూడా మిగిలిన ద్రవ్యం అంతా అమ్మేసి చక్క ధనాన్ని సంపాదించి ఆ విధముగా బాగా మూట కట్టుకుని ఏనాడు కూడా దేవాలయం వెళ్ళడం కానీ, పూజ చేయడం కానీ, వ్రతాన్ని ఆచరించడం కానీ, కార్తీక మాసంలో స్నానం చేయడం కానీ ఇవేమీ లేవు మాట. ఎప్పుడూ కూడా లౌకిక విషయాలు తప్ప భగవద్భక్తి అనేది లేదు అసలు ఆవిడకి. బాగా ధనం మూట కట్టుకుని సంపాదించి భిక్షాటంబులు ధనం సంపాదించింది. ఇలా సంపాదించేలా ఉండగా ఒక రోజున ఒక బ్రాహ్మణోత్తముడు ఆ విధంగా అటు వెళ్తూ ఉండగా ఒక గురువు గారు మాట ఆయన చూశాడు. ఆయన చూసి అయ్యో పాపం ఇలాగ జీవితం ఇదంతా కూడా ధనం శాశ్వతం భ్రమలో జీవించిందని చెప్పి ఆయన ఏమన్నా అని పిలిచాడు. ఆయన ఇలా రావమ్మా అని పిలిస్తే ఆవిడ ఏమైనా భిక్షాటం చేసుకుంటాను, ధనం ముఖ్యం అని చెప్పింది ఆవిడ. ఒక ధనం నేను ఇస్తాను కానీ కూర్చోమన్నాడు ఆయన. ఈ రోజు భిక్షాటం చేసి ఎంత ధనం వస్తుంది ఆ ధనం నేను ఇస్తాను కానీ నేను కొన్ని విషయాలు చెబుతూ వినమంటే అలాగే స్వామి చెప్పింది ఆవిడ. ధనం ఇస్తా అంటే వినడా నాకు అభ్యంతరం ఏముంది చెప్పండి చెప్పింది మాట. అని చెప్పాడు, జీవితం మానవ జీవితం చాలా గొప్పది, ఇటువంటి జీవితాన్ని పొందడం సామాన్య విషయం కాదు. దుర్లభం మానుష జన్మ దుర్లభం తత్ర జీవనం. మనుషుడిగా పుట్టడం అంటే చాలా గొప్ప విశేషం అని చెప్పాడు ఆయన. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు మనుష్య జన్మ చాలా గొప్పది. అటువంటి మానవ జన్మను పొంది ఏమిటి ధనం ఏమిటి, గొడవ ఏమిటి, తినడం లేని ధనాన్ని దాస్తున్నాం దాసు ఏం చేస్తానని చెప్పాడు అడిగాడు ఆయన. అంటే కా వాడుకుంటా వృద్ధాప్యంలో వాడుకుంటా అని చెప్పి మాట. తర్వాత తర్వాత ఏమవుతుంది, దొరల పాలు దొంగల పాలు అవుతుంది. ఇది కాదు జీవన విధానం. మానవుడిగా పుట్టినందుకు పునరావృత రహిత మోక్షాన్ని పొందడం కోసం మానవుడు ప్రయత్నం చేయాలి. కాబట్టి ఆ విధంగా అటువంటి ప్రయత్నం చేయమంటే నాకు అవేం తెలియవండి, నాకు డబ్బు సంపాదించి చెప్పింది. అదో పని చేద్దాన్ని కొంత ధనం ఇస్తాను నేను. రేపటి నుంచి కార్తీక మాసం ప్రారంభమవుతుంది, నాతో పాటు ముప్పై రోజులు కూడా కార్తీక మాస వ్రత దీక్షను అవలంబిస్తే నీకు ముప్పై రోజులకి ఎంత ధనం కావాలో ధనం ఇస్తాను, నీకు ముప్పై రోజులు ఎంత సంపాదిస్తావు అంతకంటే ఎక్కువ ఇస్తాను నేను.
కానీ ధనమే కదా ప్రధానమైంది, నాతో పాటు ఉండమని చెప్పాడు ఆయన. ఓ అలాగే ధనమే సేవనం చేస్తాను చెప్పింది ఆవిడ. చక్కగా ఆయన దగ్గర ఉంచుకుని ఆవిడ ఆ విధముగా ఆ ముప్పై రోజులు కూడా కార్తీక మాస స్నానము, దా దానము, జపము, శివాలయము, విష్ణాలయంకి వెళ్ళడం, దీపారాధన చేయడం, ఆ కార్తీక ముప్పై రోజులు విశేషమైన కార్తీక సోమవారి వ్రతాలు, అభిషేకాది కార్యక్రమాలు, పౌర్ణిమ రోజున స్వామివారికి జ్వాలాతోరణం, ఆ శుద్ధ ద్వాదశి రోజున స్వామివారికి తులసీధాత సహిత లక్ష్మీనారాయణ పూజా కార్యక్రమం, ఏకాదశి వ్రతం, సత్యనారాయణ స్వామి వ్రతాలు, అబ్బో ఎన్ని వ్రతాలు మొత్తం కార్తీక మాసం అంతా కూడా ఆవిడతో అనేక రకమైనటువంటి కార్యక్రమాలు చేయించాడు ఆయన. ముప్పై రోజులు అయిపోయింది, పిలిచాడు ఆయన. గురుగారు పిలిచి, అమ్మ నీకు ధనం ఇస్తాను పట్టుకెళ్ళిపోమన్నాడు ఆయన. ఆవిడ కాళ్ళ మీద పడి నమస్కరించి, స్వామిని అపరాధం క్షమించండి, ధనాన్ని మించినటువంటి అపూర్వమైనటువంటి ఆనందం ఉన్న విషయాన్ని గ్రహించలేకపోయాను, నా జీవితం వ్యర్థం చేసుకున్నాను, భగవద్ అనుగ్రహం చేత మీలాంటి గురువుల యొక్క అనుగ్రహం చేత నాకు ఇటువంటి జ్ఞానాన్ని ప్రసాదించారు మహానుభావ అని చెప్పి చక్కగా ఈ ధనాన్ని ఉన్నధనాన్ని అంతటినీ కూడా సత్కార్యక్రమాలు చేసి దానము చేసి లోక శ్రేయస్సు కోసం ధనమంతా కూడా ఉపయో ఉపయోగిస్తారని చెప్పి అంటే గురువుగారు ఏమన్నా అంటే చేతి తప్పనిసరి చేతిగానమ్మా, కానీ ముందు పనిచే నువ్వు చక్కగా దీపారాధన, కార్తీక దీపారాధన అంటే ఒక వెండి ప్రమిదలో బంగారు పొత్తి వేసి దీపారాధన చేసి ఒక బియ్య పిండి చేసి దాంట్లో పెట్టి విధంగా బ్రాహ్మణోత్తమ దానం చేయ ముందని చెప్తే అలాగే అని చెప్పి చక్కగా దానం చేసిన మాట. దానాన్ని ఇచ్చి నమస్కరించి, స్వామి ఈ ధనమంతటిని కూడా సత్కార్యం ఉపయోగిస్తాను. గురుగారు ఏమన్నారంటే, ధనంతో నాకేం పని లేదమ్మా, నువ్వు చక్కగా దైవ కార్యక్రమాలు చేసి చక్కగా పరమాత్ముడు చెప్పినటువంటి సత్ సన్మార్గాలు నడుస్తూ శాస్త్రం చెప్పినట్లుగా జీవిస్తూ ఉన్న జీవితాన్ని సద్వినియోగం చేసుకోమని చెబితే గురువుగారి పాదాల పట్టి నమస్కరించి, మహానుభావ మీలాంటి గురువులనే కదా ఈ లోకమంతా కూడా అపూర్వమైన జ్ఞానం పొందుతుంది, మీలాంటి మహానుభావుడి వల్ల నా జీవితం యొక్క పరమార్థం తెలుసుకున్నాను నేను, తెలుసుకుని పరమాత్మకు అనుగ్రహాన్ని పొందే అవకాశం కలిగించారు కదా, ఇంతకంటే మీ గొప్పతనం ఏముంది స్వామి, మీలాంటి గురువులు దొరకడం నా మహద్భాగ్యం అని చెప్పి నమస్కరించి చక్కగా విధముగా బతుకునంతగా సత్కార్యక్రమాలు చేసి కార్తీక వ్రతమహత్యాన్ని చక్కగా విని ఎప్పుడు కార్తీక మాసం వచ్చినా చక్కగా వ్రతమాచరిస్తూ ప్రతిరోజు కార్తీక పురాణం కూడా వింటూ ప్రతి సంవత్సరం కూడా దీపదానం చేస్తూ బతికినంతకాలము కూడా సకల శుభాలు అనుభవించి అంత్యమున మోక్షం పొందింది. కావున ఈ దీపదానం ఎంతో గొప్పదయ్యా. కావున ఆ భిక్షకురాలు చివరికి ఆ కార్తీక మాస వ్రతం చేయడం వల్ల దీపదానం వలన చివరికి ముక్తి కలిగింది. కావున ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో తప్పనిసరిగా దీపారాధన దానం చేయడం చాలా విశేషమైనటువంటి పుణ్యఫలితం కలుగుతుంది, సకల పాప పరిహారం అవుతుంది, ఇహలోకమున సకల ఐశ్వర్యాలు పొంది అంత్యమున మోక్షాన్ని పొందే మహద్భాగ్యాన్ని కలిగిస్తుందయ్యా. ఇది దీపారాధన యొక్క మహత్యం అని చెప్పి సాక్షాత్తు వశిష్ఠుడు జనకుడు చెప్తే జనకుడు విని పరవశించి తప్పనిసరిగా నేను కూడా, జనకుడు ధనవంతుడు కదా, ఆయనే ఉన్నాడు, బంగారపు ప్రమిదలో పెట్టి బంగారు దీపారాధన దానం చేశాడు ఆయన. కాబట్టి ఇటువంటి అపూర్వమైనటువంటి ఈ దీపదాన మహత్యం ఎవరైతే వింటారో అందరికీ కూడా సకల శుభాలు కలుగుతాయని చెప్పి చెప్పాడు ఆయన. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహీశః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. హరి ఓం తత్సత్.